Hello friends, ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని kitchen tips, cleaning tips కావాలని, ప్రతిరోజు ప్రతి మహిళకు కావాలని అలాంటి టిప్స్ అయితే కొన్ని చూస్తామా? ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి అయితే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఆపిల్ అయితే మనం పిల్లలకైతే స్నాక్స్గా ఆఫ్టర్నూన్ ఇస్తాం. దాన్ని ఇలా కట్ చేసి బాక్స్లో వేస్తే నల్లగా అయిపోతుంది చూడండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నల్లగా కాకుండా ఉంటుంది. ఆపిల్ తీసుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. తర్వాత ఇలా ఇలా పీసల్లాగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. ఆ వాటర్లో కొంచెంగా సాల్ట్ వేసుకొని బాగా కలపండి. తర్వాత ఆపిల్ మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని ఆపిల్ ముక్కలు అయితే వేసుకోండి. ఇలా వేసి బాగా ఇలా చేతిలో ఇలా అనుకోండి. తర్వాత ప్లేట్లో వేసుకోండి. ఇలా వేసి పిల్లల స్నాక్స్ బాక్స్లు ఇస్తే నల్లగా కాకుండా ఆఫ్టర్నూన్ దాకా ఇలానే ఫ్రెష్గా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే పిల్లల స్నాక్స్ బాక్స్ ఉంటుంది, దాంట్లో వేసి ఇవ్వండి, నల్లగా కాకుండా ఉంటుంది చూడండి, ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఇలా ఇవ్వండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? టిప్ 2, మొబైల్ అయితే ఎక్కువగా డస్ట్గా అయిపోయిందని సరిగ్గా కెమెరా తెలవటం లేదా, ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. చూడండి, పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఉంటుందని క్లాత్ ఒకటి తీసుకోండి. ఇలా చేతిలో ఇలా అనుకోండి, పేస్ట్ వేసుకుని అనుకోండి, క్లాత్లో నీట్గా తుడుచుకోండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మొబైల్ అయితే కొత్తట్లాగా కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే కెమెరా దగ్గర అంతా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ కొంచెంగా పేస్ట్ తీసుకోండి, కొంచెంగా తీసుకోవాలి. తర్వాత ఒక క్లాత్లో తుడుచుకోండి. నీట్గా ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. నీట్గా అయితే మొబైల్ అయితే నీట్గా అయితే కనిపిస్తుంది చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మొబైల్ కవర్ కూడా ఎక్కువగా డస్ట్ ఉండిపోతుందని ఎక్కువగా మురికి అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా పాత బ్రష్ తీసుకొని పేస్ట్ తీసుకొని ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో కడుక్కోండి, లేకపోతే తడి క్లాత్లో తుడుచుకోండి. వాటర్లో అయితే కడుక్కున్నాను. కడిగిన తర్వాత ప్యాన్ కింద ఒక 10 నిమిషాలు పెట్టుకోండి, లేకపోతే ఎండలో ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి. ఇది ఆరిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడు నీట్గా తడి లేకుండా తుడుచుకొని ఎండలోన ప్యాన్ కిందన పెట్టుకోండి. చూడండి ఇలా అయితే తుడుచుకోండి. ఇప్పుడైతే తెచ్చుకున్న తర్వాత నేనైతే ప్యాన్ కింద పెట్టుకున్నాను. ఇప్పుడు ఆరిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మొబైల్ పౌచ్ చూడండి ఎంత బాగా అయితే నీట్గా కనిపిస్తూ ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుందని. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ చూస్తామా? టిప్ 3, పిల్లలు అయితే గోడ పైన అయితే ఇలా పెన్సిల్ మార్కులు ఇలా గీసి పెట్టిస్తారు, పెన్ను మార్కు క్రయన్స్ అయితే గీసి పెట్టిస్తారు. దాన్ని ఇది వెళ్ళాలైతే ఇలా చేయండి.
Colgate paste, మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఆ పేస్ట్ తీసుకున్న తర్వాత పిల్లల మార్కాలు పెన్సిల్ గీసి పెట్టిన తర్వాత దానిపైన కొంచెంగా అప్లై చేసుకొని తర్వాత అయితే ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒకే సెకండ్లో క్లీన్ అయిపోతుంది. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత క్లాత్లు తుడుచుకున్నాను, అప్పటికప్పుడే వెళ్ళిపోయింది. చూడండి, మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకుంటా, లైక్ అయితే చేసుకోండి. సారీ, ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 4, బీన్స్ అయితే ఎక్కువగా తీసుకుంటాం దాన్ని, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అయితే ఇలా చేయండి. చూడండి, బీన్స్ ఎప్పుడే తీసుకున్న తర్వాత ఒక నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత బీన్స్ కాడలు ఉంటుందని ఆ కాడలు అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు బీన్స్ కాడలు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత క్లాత్ అనా తీసుకోండి, లేకపోతే న్యూస్ పేపర్, టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి. తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడు ఇలా తుడుచుకున్న తర్వాత బాక్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే పేపర్ ఉంటే తీసుకోండి. చూడండి, ఇలా పేపర్లో వేసుకున్న తర్వాత ముడి వేసుకున్న తర్వాత చూడండి, బాక్స్ ఉంటే బాక్స్లోనే వేసుకోండి. ఇలా అయితే ముడి వేసుకున్న తర్వాత ఇదైతే గాలి పోవాలి. ఒక పిన్ను తీసుకొని అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఒక 1 మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ చూస్తామా. టిప్ 5, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ఒక 2 కట్ చేసుకొని వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై కావాలి. ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 3-4 అయితే తీసుకున్నాను. ఇది ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసిన టమోటా అయితే వేసుకోండి. ఒక 3-4 అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఇదైతే ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 3 నిమిషాలు అయిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు ఎంత రుచి కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. నాకైతే సాల్ట్ తక్కువగానే కొంచెంగా వేసుకున్నాను. మీకు ఎంత సరిపోవాలో అంత వేసుకోండి. తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టండి. చూడండి, ఒక 5 నిమిషాలు అయ్యా. 5 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ అయితే తీసి బాగా ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కట్ చేసిన కొత్తిమీరకు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు కొత్తిమీరకు అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి, మిక్సీకి వేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే టమోటా చట్నీ అయితే తయారైపోతుంది. సింపుల్ అండ్ టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ అయితే నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా ఇలా అయితే మిక్సీకి వేసుకొని చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు తాలింపు అయితే తయారు చేసుకుంటామా. స్టవ్ అంటించుకోండి, కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. ఇది చిటపటైన తర్వాత ఆవాలు, పోపు దినుసులు అయితే వేసుకోండి.
ఇప్పుడు చిటపడిన తర్వాత కరివేపాకు వేసుకోండి. తర్వాత ఈ చట్నీలో వేసి కలుపుకోండి. రుచికరమైన టమోటా చట్నీ తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో, వేడి వేడి దోశలో తింటే ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 6 అయితే చూస్తాం. మనము అన్ని దానికైతే కొబ్బరి అయితే ఉపయోగిస్తాము. స్వీట్కి, మసాలాకి, అన్ని దానికి కొబ్బరి లేకపోతే సాంబార్ లేకున్నట్లే ఉంటుందని. ఈ కొబ్బరి ఇలా అయితే మనము చాలా కష్టపడతాము, ఇలా ఉలవడానికైతే చాలా కష్టపడతాం దాన్ని. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, గ్యాస్ అయితే అంటించుకొని ఇలా పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. కొబ్బరి చూడండి ఎంత సులువుగా వస్తుందో చూడండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇలా కాల్చుకోండి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు చాకులు ఇలా అంటే చాలు, ఎంత సులువుగా వస్తుందో చూడండి. కొబ్బరి అయితే మన చేతికి ఏ శ్రమ లేకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాకులు ఇలా అనుకోండి, సులువుగా అయితే వస్తుంది. గ్యాస్ అయితే ఒక 5 నిమిషాలు పెట్టుకొని కాల్చుకొని చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయింది. మనము స్వీట్కి ఉపయోగిస్తాము, మసాలా కర్రీకి, అన్ని దానికి కొబ్బరి అయితే ఉపయోగిస్తాం దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే వచ్చిందో చూడండి. ఇప్పుడైతే ఈ కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. సాల్ట్ కొంచెంగా వేసుకొని కొబ్బరి పైన ఇలా అప్లై చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు ఒక 10 డేస్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఒక బాక్స్లో వేసి పెట్టుకోండి. ఒక 10 డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please and like and friends. Bye friends, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching.